వరాదు చెట్ట చెట్టున మంచి ఫలాలు కూడా రావు అంటే గెట్ట మరి నల్ల కణికలు కూడా వరాదు ఇప్పుడు మీరు దేవుని మందిరంలో చెట్టు లాంటి వారు ఇప్పుడు నీ దేవుని ఆలయతే మరతి పోలన వరాదు కనుక మీరు మీరు ఇచ్చే ఫలం ఎలాంటిదో దాని బట్టి మీ జీవితం ఎలా ఉందో తెలుస్తుంది ఆగే నీ తరిగి కడిగలు ఎప్పుడు ఇప్పుడు అది కురితు ఉండే వాక్యం మీకు ఇక్కడ దేవుని యొక్క సన్నిధానంలో దేవుని సమగతిని ఒక మంచి చెట్టు ఎప్పుడు కూడా మంచి ఫలాలను ఇస్తుంది ఒక నల్ల మరం ఎప్పుడు నల్ల కడిగలు తారు ఆపిల్ ఎప్పుడు ఆపిల్నే ఇస్తుంది ఆపిల్ ఎప్పుడు మే ఆపిల్ దన్ తారు వ్యాపకాయ ఎప్పుడు వేపకాయలను ఇస్తుంది అంత వేప మన ఎప్పుడు వేపే పనులు చేతన ఇస్తుంది కసపేదంటారు ఈ యాపిల్ లో నుంచి చేదు రాదు యాపిల్ నుండి కసపు వరదు ఆ వేప చెట్ల నుండి తీపి రాదు అంత వేపమది మన తీపు వరదు కనుక దేని ఫలము దానికే ఉన్నది ఎదురుడి కానీ అదనకు దాని ఇరుకు దేవుని మందిరంలో మీరందరూ కూడా చెట్టులుగా నాటబడిన వారు దేవుడి ఆలయంలో కూడా మరతీపులు నాటపట్టవారు